అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూలై 19వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం, తేదీ 2025 జూలై 19 శనివారం, బహుళ నవమి పగలు 1:29 వరకు కలదు. భరణీ నక్షత్రం రాత్రి 11:54 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:38, సూర్యాస్తమయం 6:38. వర్జ్యం ఉదయం 10:44 నుండి 12:14 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 6 నుండి 7:36 వరకు ఉంటుంది. శూలయోగం మరియు వణజకరణం. యమగండకాలం సాయంత్రం 1:30 నుండి 3 వరకు కలదు. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు ఉంటుంది. అమృత ఘడియలు రాత్రి 8:14 నుండి 9:44 వరకు ఉంటాయి. ఈరోజు శుభ సమయం ఉదయం 6 నుండి 8 వరకు కలదు. కావున ఈరోజు దగ్ధతిథి కాబట్టి ఈ యొక్క గ్రహ పూజలు మీరు చేయండి. కుజగ్రహానికి మరియు శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కాబట్టి ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. కావున 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు మరియు రాహు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈరోజు వీరికి అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగి ఉంటాయి. ఎక్కువగా ఆవేశం అనేది కలిగి ఉంటారు. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో వ్యతిరేకమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. అవమానాలు ఎక్కువగా ఉండగలవు. అగౌరవం, అపవాదులు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. ధన నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. వాహన గండాలు ఎక్కువగా ఈరోజు ఉండేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వాహనాల మీద దూరం ప్రయాణాలు చేయకపోవడం మంచిది. మరియు ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి నష్టాలు అనేటివి కలగగలవు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, stationery, tailoring ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి అధికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన వ్యాపారంలో నష్టాలు అనేటివి రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka ఇటువంటి దేశాలలో నివసించే వారికి మంచి గ్రహస్థితి కలిగి ఉన్నందున అధికమైన శుభ ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుడు జాతకంలో అనుకూలంగా లేకపోతే గనక వాహనాల వలన ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. గృహ నిర్మాణాలు ఆగిపోవడం, వ్యవహార వ్యాపారాలు మందకోడిగా ఉండటం, దాంపత్య విరోధం, వివాహ సంబంధాలు కుదరకపోవడం ఇత్యాది యొక్క ఫలితాలు కలగజేస్తాడు. శుక్రుడు బలంగా ఉండి వ్యవహారంలో వ్యాపారంలో మంచి లాభాలు కలగాలంటే, వివాహ సంబంధాలు కుదరాలంటే, గృహయోగం, ధనయోగం మరియు ఇవన్నీ కూడా మంచి ఫలితాలు కలగాలంటే ప్రతిరోజు దుర్గాదేవి ఆరాధన అనేది చేయటం వలన ప్రతి ఒక్క శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. మరి కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి అఖండమైన ధన ప్రాప్తి కలగగలదు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ ఎన్నడూ లేని విధంగా అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగే గ్రహచార స్థితి కలిగి ఉంది. వ్యవసాయదారులకు మంచి లాభాలు ఈరోజు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. నూనె, చెరకు, పప్పు దినుసుల వారికి అధికమైన ఆదాయం అనేది కలిగి ఉండగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మరియు విద్యార్థులు విద్య యందు చక్కగా రాణించగలరు. ఏ పనిలోనైనా విజయం అనేది మీరు సాధిస్తారు. దాంపత్య సుఖం బాగా ఉంటుంది. మిత్రవృద్ధి, వ్యవహారములో అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలు వెళ్ళే వారికి గ్రహస్థితి బావుగా ఉన్నందున అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది. మరి విదేశాలలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, బంధువులు, ఫైనాన్స్, మిత్రులు, ధాన్యం వ్యాపారాలు ఇత్యాది విషయాలకు సంబంధించినటువంటి ఒక గ్రహం. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, కిరాణం, ఫైనాన్స్, వ్యవసాయ, వాణిజ్య వ్యాపారాలు ధన రాబడి కలిగి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి వ్యవహారికంగా మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు ఈరోజు కలగగలవు. మరియు వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి మరియు ఎలక్ట్రీషియన్, కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి, electrician, welding, winding, motor mechanic మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనేక రకాలుగా మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు.
బంధువుల రాక ఎక్కువగా ఉంటుంది. మిత్రుల కలయిక కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో చంద్రుని యొక్క శుభ గ్రహచార స్థితి వలన మీకు వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ధనరాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. మాతృసౌఖ్యం అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార గోచార రీత్యా వ్యవహారములో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉండగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. మరియు వివాహ సిద్ధి, సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు. అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఈరోజు కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంల వారికి అధికమైన వ్యాపార లాభాలు కలిగి ఈ రాశి వారందరూ చంద్ర కుజగ్రహముల యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశంలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి కుజ రాహు గ్రహాల అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. రవి యొక్క కారకత్వం చేత ఈ రాశి వారికి మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మంచి ధనలాభం కలిగి ఆనందంగా జీవించగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి అనేది కలగగలదు. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి ఆ యొక్క స్థానంలో ఉన్నతమైనటువంటి యొక్క పదవి లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. ఇంట్లో చికాకులన్నీ కూడా తొలగిపోయి దంపతులు అన్యోన్యంగా జీవించగలరు. వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగాల వారికి ఈరోజు అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశం అనేది రాగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా జీవించగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం గ్రహచారములో గోచార స్థితిలో శుభుడై ఉండి మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగించగలడు. వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మీకు ఈ యొక్క గ్రహస్థితి వలన గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మరియు ఆధ్యాత్మికమైనటువంటి యొక్క విషయాలలో కార్యక్రమాలలో పాలు పంచుకోవడం వలన అధికమైన జనాదరణ మీకు కలిగి ఉంటుంది. గృహ సంబంధమైనటువంటి ఒక వస్తువులు కొనుగోలు చేయుట, వాహన యోగం, ధనవృద్ధి, సుఖమైన భోజనం ఇత్యాది ఫలితాలు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఎన్నడూ లేని విధంగా ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు electrician, welding, winding, motor mechanic మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మీ యొక్క వ్యవహారములో లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శని బుధుల యొక్క గ్రహస్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం ఈ రాశి వారు చేయగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహకారకత్వం వాహనాలు, ఉద్యోగం, వ్యవహారం, అలంకార వస్తువులు, లలిత కళలు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రుని యొక్క గ్రహకారకత్వం చేత ఈరోజు వీరికి వ్యాపారములు, వ్యవహారములు మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటారు. మరియు వ్యవహార రీత్యా, వ్యాపార రీత్యా మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉండటం వలన ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉండేవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం లభించేటువంటి యొక్క గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. అధికమైనటువంటి యొక్క ఆనందం, సుఖం, సౌఖ్యం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉంటారు. మరియు పూర్వపు మిత్రుల కలయిక వలన మంచి సంతోషంతో మిత్రుల కలయిక కలిగి వారి చేత సహాయ సత్కారాలు మీరు పొందగలరు. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, అలంకార వస్తువులు అమ్మేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. మరియు electrical, computer, editing, photography, editing, direction, electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శని రాహుగ్రహాల యొక్క స్థితిగతుల వలన వ్యవహారములో కానీ విద్యా వైద్య రంగంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. కావున శని రాహుగ్రహాలకు పూజలు జరిపించుకొని నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుని యొక్క గ్రహచార స్థితి, గోచార గ్రహచార స్థితిలో కుజుని యొక్క విశేషమైనటువంటి యొక్క ఫలితాల వలన అఖండమైనటువంటి యొక్క కీర్తి ప్రతిష్టలు ఈరోజు లభించగలవు. భార్యాభర్తల మధ్య అన్యోన్యమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, భూ గృహ విషయాలలో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి అధికమైన ధనలాభం అనేది మీకు కలగగలదు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీకు లభించగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యవహారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery మరియు కిరాణం మరియు electrical, computer, editing, photography, direction, cine industry రంగంలో ఉన్నవారికి, డ్రైవింగ్, మెకానిక్ మరియు వెల్డింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురు యొక్క గ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. కావున గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి గురు మరియు చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. కుటుంబ వృద్ధి, వ్యవహారములో అనుకూలత, వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మీ యందు వ్యతిరేకాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. వృత్తి, వ్యవసాయ, వస్త్ర వ్యాపారాలు, వరి, ధాన్యం, చిరు వ్యాపారాలు చేసేవారికి, పాడి పరిశ్రమ రంగాల వారికి ఈరోజు అధికమైనటువంటి ఒక లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి వివిధ రకాలుగా అభివృద్ధి అనేది మీకు చెంది ఉంటారు. సుఖమైన జీవనం గడపగలరు.
మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Sri Lanka, Indonesia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. శని యొక్క కారకత్వం జీవన విధానంలో అనేక రకాలుగా మార్పులు తీసుకొచ్చేవాడు. అధికమైన ధనలాభం కలిగించి వ్యాపారంలో, వ్యవహారంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానములో ఉంచేటువంటి యొక్క గ్రహం ఈ యొక్క శని. కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి శని చంద్ర గ్రహముల యొక్క శుభ స్థితిగతుల వలన అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ పనికి తగ్గ గుర్తింపు లేకుండా మీకు ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనుకబడి ఉండగలరు. వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా ధన నష్టం అనేది కలుగుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు చేసేవారికి, వ్యవసాయ, వృత్తి, వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు లేక ఆర్థికమైన ఇబ్బందులకు గురి కాగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనుకూలంగా లేకపోవడం వలన ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. గ్రహచార దోష నివారణకు మీరు చేయవలసిన పని శని మరియు చంద్ర కుజగ్రహాలకు అభిషేక పూజలు జరిపించుకొని నల్ల నువ్వులు, బియ్యం, కందులు మరియు పప్పు, ఆకుకూరలు ఇత్యాది వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి ప్రకారంగా శుక్ర శని గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ కలిగి వ్యవహార వ్యాపారములు లాభాలు కలిగి విద్యార్థులకు చక్కటి విద్య లభించి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. ఈరోజు ఈ రాశి వారికి శని, బుధ, కేతు గ్రహముల యొక్క గ్రహస్థితి బావుగా ఉండటం వలన అనుకున్న పనులు సక్రమంగా జరగగలవు. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రవృద్ధి, వ్యవహార వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన లాభాలు కలిగి ఉంటారు. మంచి లాభాలు కలిగి ఉండటం వలన ఎక్కువగా ఈరోజు ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు ఉద్యోగంలో పనిచేసేవారికి అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి పదవులు లభించే గ్రహచార స్థితి గలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మరియు వృత్తి, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు, ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి మరియు సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు మరియు మార్కెటింగ్ చేసేవారికి, నిత్యావసర వస్తువు సరుకులు అమ్మేవారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ ఉద్యోగంలో ఉన్నా కానీ, వ్యవహారంలో ఉన్నా కానీ, వ్యాపారంలో ఉన్నా కానీ, ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురువు యొక్క కారకత్వం ధనం, పుత్రులు, వ్యవహారం, వ్యాపారం, ఉద్యోగం, ఆస్తిపాస్తులు, అలంకార వస్తువులు, బంగారం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. మరి కాబట్టి ఈరోజు గ్రహచార గోచార స్థితిలో గురు యొక్క విశేషము చేత ఈ రాశి వారు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. అధికమైనటువంటి యొక్క వ్యాపార లాభాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా మానసికమైనటువంటి ఒక ఆనందం కలిగి ఉంటారు. మరియు మీరు యొక్క ఆధ్యాత్మికమైనటువంటి వ్యవహారాలు చేయడం వలన మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మంచి ఆదరణ ఏర్పడి బంధువులతోటి మిత్రులతోటి కలిసిమెలిసి ఉండి వారి చేత సహాయ సత్కారాలు లభించి మీ వ్యాపారంలో మంచి లాభాలు కలిగేటట్టు చేసుకుంటారు. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నతమైనటువంటి యొక్క పదవి లభించగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభమైనటువంటి యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరి విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీకు అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆకస్మిక ధనలాభం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.